కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పరిధిలోని డిపి కాలనీలో గణనాథ నవరాత్రుల సందర్భంగా జీడిమెట్ల క్రేన్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని అన్నారు. ఆ గణనాథుని ఆశీస్సులతో వ్యాపారాల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామని అన్నారు.
ఉత్సవాలు చేస్తున్నాము. ఇది ఆరో సంవత్సరము. ఇప్పటి వరకు ఈ ఆరో సంవత్సరం కూడా బాగా అన్నదాన కార్యక్రమం మంచిగా జరిగింది. ఇట్లా పదే పదే చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇప్పటికీ కంటిన్యూ ఇప్పటికీ ఆరో సంవత్సరం నుంచి మంచిగా చేస్తున్నాము. పక్కన ఉన్న కంపెనీ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా మాకు సహకరించి మమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా మా అన్నదాన కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని బాగా మాకు సహకరించారు. వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు. దాతలు విరాళాలు చాలా మంది ఇచ్చినారు. వాళ్ళ లెక్కలు వాళ్ళ పత్రాలు అన్ని బరాబరిగా ఉంచినాము. ఎవరికైనా కానీ ఇంత పెద్ద అన్నదానం అంటే దగ్గర దగ్గర ఎనిమిది వేల మందికి పై తాలూకు అన్నదానం. ఆ.
గణేష్ ఉత్సవాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఆరు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం సంవత్సరానికి పదివేల మంది పన్నెండు వేల మందికి అన్నదానం చేస్తున్నాం. అదేవిధంగా మాకు కాలనీ అసోసియేషన్లు కానీ, ఇండస్ట్రియల్ పర్పస్లో ఉన్న కంపెనీ వాళ్ళు కానీ, మా కమిటీ మెంబర్స్ కానీ, మా క్రేన్ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అందరూ కూడా చాలా సపోర్టింగ్గా ఉండి ఒకరికొకరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగనివ్వకుండా ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మన సివిల్ పోలీసులు కూడా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని అందరినీ కూడా ఇంత ఇలా ముందుకు నడిపిస్తున్నారు. ఇదే విధంగా మాకు ఇలా ముందుకు సరిగా జరగాలని ఆ భగవంతుని వేడుకుంటూ మాకు సహకరించిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.